సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలకి బిగ్గెస్ట్ క్రిటిక్స్ ఎవరైనా ఉన్నారా అంటే అది ఘట్టమనేని అభిమానులే. సినిమా జస్ట్ యావరేజ్ అన్నా చాలు, దాన్ని బిగ్గెస్ట్ గ్రాసర్ చేస్తారు. క్రిటిక్స్ బాగోలేదు అని రాసినా కూడా సినిమా తమకి నచ్చితే మాత్రం ఆ మూవీని రీజనల్ బాక్సాఫీస్ దగ్గర కొత్త రికార్డులు పెట్టే వరకు తీసుకుని వెళ్తారు. ఇలా ఎప్పుడు జెన్యున్ గా ఉండే మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో నెగిటివిటీ ట్రెండ్ చేస్తున్నారు. గుంటూరు కారం సినిమా నుంచి second song oh my baby release అయింది. ఈ పాటతో సినిమాపై మరింత హైప్ పెరుగుతుంది అనుకున్న మహేష్ బాబు ఫ్యాన్స్ కి పాట నచ్చినట్లు లేదు. సోషల్ మీడియాలో hashtag oh my baby tag create చేసి మరీ నెగిటివ్ ట్రెండ్ చేస్తున్నారు. తమన్ని ట్యాగ్ చేసి ఇది గుంటూరు కారం సినిమా రేంజ్ కాదు, సాంగ్ బాగోలేదు అంటూ ఓపెన్ గానే ట్వీట్ చేస్తున్నారు. సర్కారు వారిపాట బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో కూడా తమన్ వర్క్ పై కాస్త అప్సెట్ అయ్యారు. ఇక ఇప్పుడు లిరిక్స్ బాగోలేదు, ఈ పాట మహేష్ త్రివిక్రమ్ సినిమాలో ఉండాల్సిన స్థాయి పాట కాదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఓ my baby పాటని సినిమా నుంచి తీసేయండి, ఇంకో పాటని రీప్లేస్ చేయండి అని ట్వీట్స్ కూడా చేస్తున్నారు. అయితే ఈ ట్రోలైన్స్ పై నిర్మాత నాగవంశీ స్పందించారు. మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు, జనవరి పన్నెండు కలుద్దామంటూ ట్రోలర్స్ కు గట్టిగా సమాధానం చెప్పారు. ఈ పోస్ట్ వైరల్ గా మారిన కొంత సమయానికి ఆయన మరో ట్వీట్ చేశారు. సరైన పద్ధతిలో అభిప్రాయాన్ని తెలియచేయాలని, అలాంటి వాటిని మేము ఎప్పటికీ ఆహ్వానిస్తూనే ఉంటామని ఆయన తెలిపారు. మొదట పెట్టిన ట్వీట్ను ఉద్దేశిస్తూ, ఒక నిర్మాతగా నేను పెట్టిన పోస్ట్ మిమ్మల్ని బాధించింది కదా, తమ వృత్తిని నిర్వర్తిస్తున్న మా టీం సభ్యులపై రోజు విడిచి రోజు వ్యక్తిగత దూషణలకు పాల్పడితే మేము ఎంతలా ఫీల్ అవుతామో అర్థం చేసుకోగలరు. అయితే ఈ ట్రోల్స్ పై విసిగెత్తిన గీత రచయిత రామజోగయ్య శాస్త్రి తాజాగా స్పందిస్తూ నెటిజన్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రతివాడు మాట్లాడేవాడే, రాయి విసిరేవాడే, అభిప్రాయం చెప్పేదానికి ఒక పద్ధతి ఉంటుంది. పాట నిడివి తప్ప నిన్నటి పాటకు ఏం తక్కువైందని, మీకన్నా ఎక్కువ ప్రేమే మాకు కూడా, అదే లేకపోతే ప్రేమించకపోతే మా పని మేం గొప్పగా చేయలేం, తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అంటూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ పోస్ట్ అనంతరం రామజోగయ్య శాస్త్రి తన ట్విట్టర్ అకౌంట్ కూడా డియాక్టివేట్ చేసినట్లు తెలుస్తుంది. చివరిగా oh my baby song release అయిన తర్వాత ఫ్యాన్స్ వర్సెస్ మూవీ మేకర్స్ అనే వరకు తీసుకొచ్చింది. ఈ వివాదాన్ని సర్దిపుచ్చడానికి, సాంగ్ ను పాపులర్ చేయడానికి ఓ my baby song pi reels చేయాలని ప్రోత్సహిస్తున్నట్లు తెలుస్తుంది. తాజాగా ఈ సాంగ్ పై హీరోయిన్ శ్రీలీల కూడా రీల్ చేసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది.